మాజీ ప్రార్థన మరాఠీ మూవీపై పద్మశాలి బాంధవుల తరపున ఆహ్వానం. మాజీ ప్రార్థన మరాఠీ సినిమా కో ప్రొడ్యూసర్ వేణు ఆడే భివండికి వచ్చిన సందర్భంగా భివండిలోని సమాజం పదాధికారులు తొమ్మిది మే రోజున మహారాష్ట్రలోని వివిధ పరిసరాల థియేటర్లలో ప్రదర్శన కానున్న మాజీ ప్రార్థన అకల్పనీయ ప్రేమ్ కథ. అందులో మన ముంబై తానే పద్మశాలి అమ్మాయి అనుష ఆడెప్ లీడింగ్ రోల్లో నటించిందని, ఈ సినిమా అందరూ తప్పక చూడాలంటున్న అఖిల పద్మశాలి సమాజం భివండి పదాధికారులు ఇంకా ఏమేమి అన్నారో విందాం వారి అభిప్రాయాలు.
జై మార్కండే. ముందుగా శ్రీ వేణుగోపాల్ గారికి అఖిల పద్మశాలి సమాజం భీమవరం తరపున స్వాగతం, సుస్వాగతం. వీరి యొక్క కూతురు అనుష ఆడెప్ గారు ఈ యొక్క మరాఠీ ఫిలిం మాజీ ప్రార్థనలో నటించడం మొత్తం పద్మశాలి సమాజానికి కూడా గర్వకారణంగా భావిస్తాను. ఎందుకనగా మన యొక్క పద్మశాలి బిడ్డలు ఈ యొక్క సినిమా ఫీల్డ్లో చాలా తక్కువ మంది అరుదుగా ఉంటారు. కానీ అందులో ఒక తెలుగు అమ్మాయి మరాఠీ సినిమా తీయడము, అందులో చూసినట్టయితే గ్రామీణ ప్రాంతం ఎక్కువగా ఉన్నది. ఇప్పుడు ఆమె పుట్టి పెరిగింది మొత్తము ఏదైతే పట్టణ ప్రాంతంలో అయినా కానీ ఒక న్యాచురల్గా చాలా చక్కగా ట్రైలర్ చూసినాం, చాలా చక్కగా నటించింది. ఇది అందరికీ కూడా చాలా ఎంతో గర్వకారణం ఉన్నది. మీరు మీ అమ్మాయిని ఈ విధంగా సినిమా ఫీల్డ్లోకి ప్రోత్సహించడం అనేది, ఎందుకంటే మన వాళ్ళు చాలా తక్కువగా ఈ యొక్క సినిమా అంటేనే ఒక రంగుల ప్రపంచం, దాంట్లో తక్కువ మంది ప్రోత్సహిస్తారు. కానీ మీరు అందులో కో ప్రొడ్యూసర్గా ఉండి అందులో మీ యొక్క శ్రీమతి కూడా నటించడం అంటే మీరు చాలా చక్కగా ముందుకు అమ్మాయిని ప్రోత్సహిస్తున్నారు. ఆ అమ్మాయి కూడా అఖిల పద్మశాలి సమాజం భీమవరం తరపున నేను అభినందన తెలుపుతున్నాను. అదేవిధంగా వారి యొక్క సినిమా చాలా చక్కగా ఆడి ఆమె పేరు ప్రఖ్యాతలు గడించాలని, మన యొక్క సమాజం పేరు కూడా ఆ విధంగా ప్రతిష్టలు పొందుతారని నేను ఆ యొక్క మన యొక్క కులదైవం మార్కండేయని ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క సినిమా మాజీ ప్రార్థన తొమ్మిదవ తారీఖు నాడు ఈ సినిమా రిలీజ్ అవుతున్నది కాబట్టి మనం అందరం కూడా ప్రోత్సాహకంగా ఆ యొక్క సినిమాను ఎక్కడెక్కడైతే విడుదల అవుతుందో ఆ థియేటర్లో చూసి మిగతా ఇంకా చాలామందికి మనం ప్రోత్సహించి సినిమా విజయవంతంలో మన యొక్క పద్మశాలి తెలుగు వాళ్ళ యొక్క పాత్ర కూడా ఉండాలని నేను అందరినీ కోరుతా ఉన్నాను. జై మార్కండే.
జై మార్కండేయ.
జై మార్కండే.
అనుష ఆడెప్.
అనుష ఆడే.
ఈరోజు మన పద్మశాలి తెలుగు అమ్మాయి ఇవాళ ఒక పిక్చర్ల మన మాజీ ప్రార్థన అని ఒక మరాఠీ పిక్చర్లో ఆమె హీరోయిన్గా పనిచేయడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఈరోజు మన ఒక పద్మశాలి అమ్మాయి ఫిలిం ఇండస్ట్రీలోకి వచ్చి మాజీ ప్రార్థన అంటే నాదొక ప్రార్థన అని చెప్పడం జరుగుతుంది మన తెలుగు లోపల. ఆ అమ్మాయి ఇలా ఈ సినిమా లోపల పని చేయడం జరిగింది. ఇది తొమ్మిదో తారీఖు మే నాడు రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి మన బాంధవులు మహారాష్ట్రలోనే కాదు ఎక్కడున్నా కానీ వాళ్ళు చూసి అమ్మాయిని ప్రోత్సహించి ఇది తక్కువలో తక్కువలో వంద రోజులు మన థియేటర్లో జరగాలని, దీన్ని శతదినోత్సవం జరుపుకోవాలని ఈ అమ్మాయికి మన పద్మశాలి సమాజం తరపున, మా కుటుంబం తరపున శుభాకాంక్షలు తెలుపుతూ, వాళ్ళ కుటుంబానికి కూడా ఇటువంటి అమ్మాయి ముందుకెళ్ళినందుకు వాళ్ళ ఇంటి పేరు కూడా అది ఒక చరిత్రలో నిలబడిపోతుంది. అమ్మాయి సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటూ జయ మార్కండేయ.
జై మార్కండేయ.